సెకీతో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం విద్యుత్ ఒప్పందాలు చేసుకుంది. అందుట్లో పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి లంచంగా పొందాడు. అదానీ అది ఆయనకి ఇచ్చాడు. ఈ ఒప్పందం చేసుకున్నందుకు పది సంవత్సరాల పాటు ఈ ఒప్పందం నడుస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి లక్ష కోట్ల రూపాయల నష్టం వాటిల్లిందంటూ కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి మీద ఆరోపణలు చేశారు. వాస్తవానికి సెకీ అనేది కేంద్ర ప్రభుత్వ సంస్థ. ఆ సంస్థ కనుక తనకు అన్ని సౌకర్యాలు కల్పిస్తే రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే తాను విద్యుత్తును అందిస్తానని అదానీ చెప్పాడు. అయితే రాష్ట్ర ప్రభుత్వాలు కొనుగోలు ఒప్పందాలు చేసుకోమని చెప్పేసి సెకీ ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. దాంతో కొన్ని కొన్ని రాష్ట్రాలలో ప్రభుత్వాలతో అదానీ ఒప్పందాలు సెకీకి చేయించాడు. అందుట్లో ఆంధ్ర రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉంది. రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే ట్రాన్స్మిషన్ ఛార్జీలు లేకుండా అత్యంత తాకు చౌక ధరకి ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు చేసుకున్న ఒప్పందాలన్నింటిలో కల్లా ఇదే తక్కువ ధరకి దొరికిన విద్యుత్. ఈ విద్యుత్ ఒప్పందాలు జరిగినాయి. అందుట్లో అదానీతో నాలుగు వేల ఆరు వందల అరవై ఏడు మెగావాట్లు, అజురేతో రెండు వేల మూడు వందల ముప్పై మెగావాట్ల ఒప్పందం జరిగింది. అందులో అజురేతో మళ్ళీ అదానీ తను తిరిగి ఒప్పందం చేసుకున్నాడు. సో ఈ మొత్తం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే ట్రాన్స్మిషన్ ఛార్జీలు లేకుండా అత్యంత చౌకగా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సప్లై చేసేటట్టుగా ఒప్పందం కుదిరింది. అయితే దాన్ని కూటమి ప్రభుత్వం విమర్శించి తిరిగి ఇప్పుడు మళ్ళీ అదే ఒప్పందాలు లాభదాయకంగా ఉన్నాయంటూ తిరిగి అదే ఒప్పందాల విషయంలో ఒక నాలుగు వేల మెగావాట్లకు ఆర్డర్ పెట్టింది. ఆర్డర్ పెట్టిన సమయంలో అదానీ తిరిగి గతంలో చేసుకున్న ఒప్పందం కాకుండా ఇప్పుడు కొంచెం ఖర్చులు పెరిగాయి కనుక కొంచెం రేట్లు పెర పెంచమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని అభ్యర్థించాడు. అయితే తాము గతంలో చేసుకున్న ఒప్పందం ప్రకారమే మాకు సప్లై చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం డిమాండ్ చేసింది. కనుక ఇప్పుడు ఆ లెక్క ప్రకారమే విద్యుత్ నియంత్రణ మండలికి ఆయన అప్లై చేసుకున్నాడు అదాని. విద్యుత్ నియంత్రణ మండలి ప్రభుత్వాన్ని అడిగింది, ఇలా అదాని రేటు పెంచమని అడుగుతున్నాడని. అలా కుదరనే కుదరదని చెప్పి తెగేసి చెప్పేసింది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. కనుక జగన్ చేసుకున్న ఒప్పందమే లాభదాయకంగా ఉంది, ఆ ఒప్పందంకే మాకు విద్యుత్తుని సప్లై చేయండి అని డిమాండ్ చేసింది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. జగన్ ఒప్పందాన్ని పరోక్షంగా ఒప్పుకున్నట్టయింది.